గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య భర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు గంటల్లోనే అర్జునుడికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారి పాదపద్మాలకు నమస్కారం ముందు మనకి చావుని ముందే అంచనా వేయొచ్చు మనం అలాగే మనకి చావు కూడా సిగ్నల్ ఇస్తుంది దాన్ని మనం గ్రహించగలిగేటటువంటి కెపాసిటీ మనం పెంచుకోవాలి దానికోసమే ఈ మెడిటేషన్లు ఈ పూజలు పునస్కారాలన్నీ ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు తెగ పూజలు చేస్తున్నాడు మోక్షం వచ్చేస్తుంది అంటారు మోక్షం ఏంటి మోక్షం ఏంటి దాని డెఫినేషన్ ఏంటి అసలు స్వామీజీలు అందరూ వెళ్ళి నాకు ఇల్లు కావాలని అడిగామనుకో వాళ్ళు ఏమంటారు ఇల్లు వాడి ఇల్లు కట్టుకుంటాడు మంత్రగాళ్ళు వీళ్ళు వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు కానీ మీకు ఇల్లునిచ్చే కెపాసిటీ ఉంటుందా ఉండదు అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే ని డైవర్ట్ చేయడం కోసం పరమాత్మ ఉన్నాడు మోక్షం కోసం సాధన చేయి ఇలా డైవర్ట్ చేస్తారు కాబట్టి మనము జన్మ ఎత్తిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మన సాధన మనకి తెలుసు అదే రమణ మహర్షులు వారు చెప్తారు భగవాన్ రమణ మహర్షుల వారు తిరునావెల్లిలో ఆయన ఏం చెప్తారంటే నిన్ను నువ్వు తెలుసుకో అంతే నిన్ను నువ్వు తెలుసుకున్నావు అంటే నువ్వు ఎక్కడి నుంచి పుట్టావు నువ్వు ఇప్పుడు జీవితం జీవిస్తున్నావు ఎక్కడ చచ్చిన తర్వాత ఎక్కడో పోతున్నావు దట్స్ ఆల్ మ్యాటర్ క్లోజ్ ఈ ప్రపంచం అంతా నీ వెనక వస్తుంది అంటారు ఆయన ఐదో క్లాస్ చదువుకున్నాడు అందగాడు కాదు అయినా సరే ఇప్పటికి కూడా కొన్ని లక్షల మంది విదేశీ భక్తులతో సహా ఎందుకు వెళ్తున్నారు అరుణాచలం మన రమణ మహర్షి భగవాన్ రమణ మహర్షులు వారి దర్శనం కోసం నిజమైన యోగులు ఇలా చెప్తారనమాట మిగతా వాళ్ళంతా డూప్లికేట్ బాబాలు డూప్లికేట్ స్వామీజీలు డూప్లికేట్ మంత్రగాళ్ళు వీళ్ళు చెప్పేది ఏంటంటే సాధన చేసుకో మోక్షం వస్తుంది ఎవడకు నీ మోక్షం ఎవడకు నీ సాధన అని అడిగేటటువంటి దమ్ము ధైర్యం వివేకత ఈ చెత్త ప్రజలకు ఉండదు కాబట్టి మీకు చావు సిగ్నల్ ఇస్తుంది అది పురాణాల్లో చక్కబడింది ఏ అధ్యాయాల్లో ఎక్కడ ఏ పురాణంలో ఉందో కావలసినటువంటి వాడిని నన్ను అడగొచ్చు నిర్మోహటంగా చెప్తాను తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళిపోతున్నారనుకో వాళ్ళకి చావు అతి త్వరలో ఉంది అని అర్థం అంటే పెళ్ళం పిల్లల్ని బాగా అంటే అందరూ చూసుకుంటారు విపరీతంగా చూసుకుంటారు తెలుసావు చాలా మంది బాగానే అటువంటి వాళ్ళకి చావు దగ్గరగా ఉంది అన్నది ఒక సిగ్నల్ ఎందువలన టూ మచ్ ఇస్ టూ బ్యాడ్ అన్న ఈ ఎక్కువ ఎవరైతే అటాచ్ అయి ఉంటారో వాళ్ళకి దీపం ఉంటుంది చూసారా ఆరిపోయే ముందు దీపం చాలా పెద్దగా అనమాట ఎక్కువ వెలుగునిస్తుంది వెలుగనిస్తుంది ఆరిపోతుంది అంటే మళ్ళీ నేను రాలేను మళ్ళీ నేను భార్య పిల్లల్ని చూడలేను అని ఎన్నో రోజుల చచ్చిపోయిన తర్వాత ఆ చూపించే ప్రేమ ఇప్పుడు చూపించేస్తాడు భార్యా పిల్లల మీద అలాగే తల్లిదండ్రులకు దూరంగా ఎందుకనంటే చిన్న పిల్లాడిని మనం కనుక చూసుకున్నట్లయితే ఆ పిల్లవాడిని వదిలి తల్లిని వదిలి ఆ పిల్లోడు ఉండలేడు చిన్నప్పుడు మనందరం కూడా అలా ఒక టూ త్రీ ఇయర్స్ ఉండలేవు ఆ తర్వాత ఏం చేస్తాం స్లోగా డిటాచ్మెంట్ స్టార్ట్ అవుతుంది పెళ్ళి అయ్యేసరికి తల్లిని తల్లిదండ్రులు తల్లిదండ్రులను మనం మర్చిపోతూ స్లోగా వస్తాం అండ్ వెన్ మన మన మరణం దగ్గరికి వచ్చినప్పుడు తల్లిదండ్రులను దూరంగా వదిలేస్తాం ఎందుకంటే అది తట్టుకోలేనటువంటిది తల్లి ఒక అలాగే మన తల్లికి కనుక ఎవరికైనా సరే అనారోగ్యం చేస్తే ఇమీడియట్ మనం క్యాచ్ చేయగలుగుతాం ఒక నాలుగు రోజుల తర్వాత మనం మన చానపడతాం అలాగే నల్ల కాకి ఎవరింటి మీదకైనా ఎక్కువ సార్లు గోడ మీద వచ్చి వాళ్తున్నా అరుస్తున్నా కంటిన్యూస్గా ఖచ్చితంగా మనకి చావు దగ్గరికి వచ్చినట్టే లెక్క అలాగే శని ప్రతాత్మ ఈ యొక్క ఈ ఆత్మలన్నీ కూడా పితృదేవతారనమాట ఈ యొక్క కాకి అలాగే గొడ్లగోప గొప్ప ఇంట్లోకి వచ్చింది అనుకోండి గ్యారంటీగా ఇంటి యజమాని మిమ్మల్ని మీరే పోతారు మెయిన్ పర్సన్ పోతాడు సంపాదించేవాడు పోతాడు అది గుడ్ల గోప వస్తుంది అలాగే తీతువు పెట్టాలి తీతు అడిస్తే ఫ్యామిలీ ఫ్యామిలీ పోతారు యాక్సిడెంట్లో చూడకండి చాలాసార్లు ఒక పెళ్లికి వెళుతూ యాక్సిడెంట్ అవుతుంది అందుకని మనం చాలా పెద్ద గొప్పోళ్ళుగా చాలా ధైర్యస్తులుగా మనకు మనమే చాలా మేధావులుగా ఫీల్ అయిపోతుంటాం గట్టిగా జ్వరం వస్తే అమ్మే అంటాం ఒక పది నిమిషాలకే అదే మంచి బలంగా ఉంటే దేవుడు ఉన్నాడా ఏంటండి మొన్న ఈ మధ్యన కర్ణాటక చెందినటువంటి ఒక వ్యక్తి గురించి అరే మంత్రాలు లేవు గెంత్రాలు లేవు భాగేశ్వర్ ధా ఒకటి ఉంటుంది కరోలి సర్కార్ అని ఉంటాడు వాడికి బుద్ధి లేదు చీఫ్ మినిస్టర్లకు బుద్ధి లేదు ముందు ఎమ్మెల్యేలకు బుద్ధి లేదు ఎంపీలకు బుద్ధి లేదు వీళ్ళంతా దేవుణ్ణి వదిలేసి వీళ్ళ దగ్గరికి వెళ్తున్నారనమాట వీళ్ళే దేవుళ్ళని వీళ్ళ ప్రచారం చేయడం వల్ల వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళ నిజంగా దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు కాబట్టి అందులో ఎంతో మంచిగా అలాంటివి నడవకూడదురా ఫోన్ నెంబర్ చూసి పేర్లు చెప్తే ఏంటి లాభం నీకేంటి లాభం ఫోన్ నెంబర్ చూసి చెప్తే నీకేమైనా ఇల్లు వస్తుందా జాబ్ వస్తుందా లేకపోతే ఫోన్ నెంబర్ అవన్నీ జరిగిపోయినాయి ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డుని తీసుకుంటారు వాళ్ళు కాదు శివోహం అనేటటువంటి ప్రోగ్రామంలో ఒక వ్యక్తి యొక్క ఇలాంటి నీళ్ళన్ని బయట ఐదు నెలల ముందు బయట పడ్డాయి కదా ఐదు నెలలే జాగింది వాళ్ళ వ్యాపారం ఫోన్ నెంబర్ చూసి చెప్పేస్తాడు పేర్లు ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డులో ఉన్నవన్నీ దేర్ విల్ బి నెట్వర్క్ కాబట్టి ఏ ఆ బా బాగేశ్వరధామ్ లో ఒకడు ఉంటాడు వాడు వీళ్ళందరికీ ఏంటంటే చదువులు తక్కువ ఆడావిడ ఎక్కువ నిజంగా చదువుకున్నటువంటి వాడు ఎప్పుడు కూడా ఒక వినయంగా ఒక పద్ధతిలో ఒక సాధనలో వెళ్తాడు వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు ఆయన దేవుళ్ళగా తింటే వెనకాల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రెచ్చగొడుతూ ఉంటారు వీళ్ళు చేస్తారనమాట వాళ్ళ దేవుడు వాళ్ళ తప్పుడు కాదు కరోలి సర్కార్ అని ఒకడు ఉంటాడు వాడు ఒకడు యూపీలో ఇలా చాలా మంది ఉన్నారు కాబట్టి ఇది ఇటువంటి వాళ్ళ స్పీచ్లు ఎక్కువ విన్నా కూడా అయోగ్యుల స్పీచ్లు అనర్హుల స్పీచ్లు వాళ్ళతో సహవాసం ఇవన్నీ కూడా చేసినటువంటి వాడికి అతి త్వరలో మరణం ఉంది అని శాస్త్రాలు క్లియర్గా చెప్తున్నాయి ఎందువల్ల ఓ దొంగోడుతో పోలీసు వాళ్ళు నువ్వు తిరుగుతున్నావు తిరుగుతుంటే పోలీసు వాళ్ళు ఈ రోజు కాకపోయినా త్వరలో పట్టేస్తారు అలాగే అదృష్టహీనులతో నువ్వు తిరుగుతున్నప్పుడు తప్పకుండా ఆ దురదృష్టం నేను పట్టుకుంటుంది అయోగ్యులు అశా అశాస్త్రీయ విధానంతో ఆ తర్వాత ఈ యొక్క అవైదిక విధానాలతో ఎవరైతే ప్రచారం చేస్తుంటారో వాళ్ళకి ప్రోత్సహించినటువంటి వాళ్ళు వాళ్ళతో తిరుగుతున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ మృత్యువు దగ్గరగా ఉంది అని మృత్యువు వచ్చిన తర్వాత అర్థం అవుతుంది ముందేం అర్థమవుతుంది మంచిది వాళ్ళకి ఏమేమి అవ కాదు కాబట్టి ఈ తీతు పిట్ట అర్జునుడే స్వయంగా చెప్తాడ కృష్ణ ఈ రోజున తీతూ పిట్ట కనబడింది అంటే ఆ రోజే ఉప పాండవులందరినీ చంపేస్తారు ఎవరు అశ్వత్థామ ఈ విధంగా మనకి ఈ కొన్ని చిహ్నాలు ఉన్నాయి మరి అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వినయం ఉండాలా మీకు ఏమైనా వచ్చున్నామండి మేము చెప్పడానికి మా గురువుకి శుశ్రూష చేయాలి శుశ్రూష చేస్తే కొద్ది కొద్దిగా చెప్తారు అంతేగాని గురువు ప్రొఫెసర్ చెప్తుంటే ఎవర్రా మీరు అంతా అసలు నాకు చెప్తారు కామెంట్స్ పెడతారు స్టూపిడ్ ఫెలోస్ ఎప్పుడైనా సరే ఎవడైనా సరే క్లాస్ రూమ్ ఇది వినాలి ఇది విని నేర్చుకోవాలా లేకపోతే మృత్యు కబళంలోకి వెళ్ళిపోతాం అంతే మృత్యు యొక్క కబలంకులోకి వెళ్ళిపోయినప్పుడు ఆ ముఖంలోకి వెళ్ళిపోయినప్పుడు నిన్ను రక్షించేవాడు గురువు వాడే రమణ మహర్షి వాడే పరమహంస యోగానందీజీ వాడే ప్రభాతరంగం సర్కార్ కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్ రాశులకి ఏ విధంగా జరుగుతాయో మనం తెలుసుకుందాం కుంభరాశి కుంభరాశి వారికి ఏలినసరిక ప్రభావం చాలా ఎక్కువగా ఉంది ఈ ట్రస్ట్ తట్టుకోలేక అక్రమ సంబంధాలు చాలా మంది పెట్టేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి మందుబాటులతో అలవాటు పడిపోయేటటువంటి అవకాశాలు చాలా మందికి ఉన్నాయి అందరికీ కాదు మళ్ళీ ఇందులో నేను చెప్తున్నా ఎవరైతే స్ట్రెస్ ఎక్కువగా ఉన్నారో అందరికీ గురువు చెప్పినప్పుడు వినడమే నేర్చుకోవాలి అంతేకాని గురువు తప్పప్పులే ఎతగాలని అనుకునేవాడికి ఇదిగో మీకు నల్ల కాక ఆరు రోజులు కనబడద్దు ఆరు రోజుల్లో టఫీ పైకి వెళ్ళిపోవడమే ఎవ్వరికైతే నల్ల కాకి కల్లో వచ్చిన ఆరు రోజులు వరసలు లేకపోతే బయట ఎదురుకుండగా ఆరు రోజులు మీకు కనబడినట్లయితే మీరు పైకి వెళ్ళిపోవడానికి గ్యారంటీ ఎవరైనా సరే రమ్మనండి తర్వాత నిజ నిజం ఎప్పుడు కూడా నిప్పులాగా నిష్ఠూరంగా ఉంటుంది మేమేమి రూపాయి ఛార్జ్ చేయం జ్యోతిష్యానికి నాన్ కమర్షియల్ బేసిస్తో మా ఛానల్ వర్క్ చేస్తుంది కాబట్టి తీన్ షీట్స్ ఒక విధవ పెడతాడు కాబట్టి మీరు డబ్బులు తీసుకోవట్లేదా అండి ఆ మల్లికార్జున ముచ్చా గురించి అలా పెట్టారు అని ఎవరి తప్పు చేస్తే ఆయన పెడతాం అర్థమైందని ఆయన ఆడే కాదు భాగంబరేశ్వర్ భాగేశ్వర్ ధామని ఒకడు ఉన్నాడు ఈడికంటే పెద్ద క్రిమినల్ ఆడు ఆడికంటే పెద్ద క్రిమినల్ కరోలి బాగ ఉన్నాడు మన మధ్య చుట్టూ తిరుగుతున్న వాళ్ళలోనే క్రిమినల్స్ ఉంటారు మీకు ఈ నెలలో మీకు మరుగు మందు పెడతామని వస్తారు వాళ్ళు కనుక తీసుకున్న మరుగు మందు కనుక మీరు ఎవరై ఎవరిచ్చిన మరుగుమందు అన్న మీరు తిన్నారంటే మృత్యుము గ్యారెంటీ మీకు దాంతోనే మీకు మృత్యు వచ్చేస్తుంది తర్వాత ఇటువంటి చేతబళ్ళు చేస్తాం వశీకరణలు చేస్తాం చేతబళ్ళు తీసేస్తాం మొత్తం జ్యోతిష్కులందరికీ కూడా మేము వశీకరణ హిప్రడైజ్ ఏంట్రా మీర్బా హిప్రడైజ్ చేసేది స్టూపిడ్ ఫెలో స్టూపిడ్ వాక్కులు స్టూపిడ్ మాటలు మాట్లాడే వాళ్ళకి అరే ప్రజల్లోరా మీకు బుద్ధిందా అసలు అలాంటివన్నీ ఎలా చూస్తున్నారు మీరు ఎర్రగా తీసేయాల డ్రాయరిప్పేసి తోలు తీసేయాల ఇలా చేస్తే మీకు ఆయుర్దాయం పెరుగుతున్నాయన లాంగిటివిటీ నేను చెప్తున్నాను నేను వినండి వెన్ ద లాడ్ వెన్ ద సన్ ఇస్ ఇన్ సిక్స్త్ హౌస్ యువర్ లాంగిటివిటీ విల్ బి ఇన్క్రీజ్డ్ ఇదిగో చెప్పాను కాదనే బుద్ధిహీనుడు ఎవడని ప్రపంచంలో ఉంటే రమ్మనం తాట తీసి చూపిస్తాను శాస్త్ర యథార్థ రహస్యాలతో చెప్తున్నాం రిపోర్ట్స్ రిపోర్ట్స్తో చెప్తాను నేను వెలాసిటీ ఆఫ్ ద ఎనీ ప్లానెట్ చెప్పండి కొన్ని మీకు తెలుసు కదా మీరంతా సాఫ్ట్వేర్లు ఇంజనీర్లు డాక్టర్లు చెప్పండి యూ గివ్ మీ ద మ్యాగ్ ఐ విల్ గివ్ యూ ద మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ ద విలాసిటీ ఆఫ్ ఎనీ ప్లానెట్ యూ గివ్ మీ ద యూనిట్ ఇట్స్ ఆఫ్ కాబట్టి మీకు ఈ కుంభరాశి వాళ్ళందరికీ కూడా పనులు వద్దంటే పనులు దొరుకుతాయి డబ్బు తెగిచ్చేస్తాడు ఎందుకంటే ఇంక అయిపోయే టైం దగ్గరికి వచ్చింది మీకు ఏల్నాట్స్ అని బాగా పాకానికి వచ్చేసింది అనమాట అందులో ఏమన్నా మాకు పని లేదండి మాకు డబ్బులు లేవండి మాకు డబ్బులు రావట్లేదండి అని బాధపడే వాళ్ళకి అందరికీ కూడా పుష్కలంగా ఇచ్చేస్తాడు అన్యాయాన్ని సొసైటీలో జరిగే అన్యాయాన్ని ఎదిరించకపోయినా గురువుకి అడ్డు వెళ్ళాలని చెప్పిన మీరు చాలు తొందరగా వచ్చేస్తుందని శాస్త్రం చెప్తుంది కాబట్టి ఈ కుంభరాశి మహిళలంతా కూడా అత్తగారులను బాగా చూసుకోండి ఈ నెలలో మీరు అత్తగారులు కలిసి షాపింగ్కి వెళ్ళి చేసుకోండి ఈ అత్తగారు ముండలకు కూడా భయం ఉండాలి వీళ్ళు కూడా దొంగ ముండలు అలా తయారయ్యారు మరి తిట్టకపోతే ఏం చేస్తామమ్మా మీ కాబరాలు మీకు చేసుకో పెళ్లి చేసిన తర్వాత మీ కొడుకు కా కోడళ్ళు వాళ్ళ కాబరాలు వాళ్ళు చేసుకుంటుంటే మీకు దోళ ఎందుకు మధ్యలో ఎత్తి దూరడానికి సలహాలు ఎందుకు ఇస్తారు కోడల ముండలంటే ఏ ముండలు ఇళ్ళంతా అంతే కొడుకుగాళ్ళు ఎలాగో కొజ్జాగాళ్ళే హెన్పెక్కడు మీరు ఎందుకు సమాజాన్ని భ్రష్టత్వం చేస్తారు ఇలా తిట్టకపోతే మీకు పౌరుషం రాదు కదా అందుకే తిడతున్నాను నేను తల్లిదండ్రులను చూడరు ముసలోళ్ళని చూడరు చూడరుగా వెళ్ళడానికి ఏమో ఇల్ల రింజ రోవర్ కారు మరి అది నువ్వు నువ్వు డౌన్ అయినప్పుడు నీకు విడాకులు ఇచ్చి వెళ్ళిపోద్ది సో ఎప్పుడు కూడా ఒక పద్ధతిలో వెళ్ళాలి నాయన గురువు ఉంటే కదా కాబట్టి ఆడవాళ్ళందరూ కూడా దీని కారణాలుగానే మీరు ఏ ఆడదాన్ని తీసుకోండి మా అత్త చూడలేదండి మా ఆడబడుచు చూడలేదండి ఆ అత్త ఆడబడుచుకోలే మొగడు ఎక్కడి నుంచి వచ్చాడే తల్లి అందరూ కలిసి మంచిగా చేసుకోమని చెప్తుంటే మాకు కామెంట్స్ తోలు తీస్తాను ఎవడన్నా కామెంట్లు గమెంట్లు పెట్టినా కాబట్టి దొంగలు పట్టుకోండి వాళ్ళు ఎవరైనా అందరు జ్యోతిష్కులు ఒక చోటకు వచ్చేస్తున్నారంట వశీకరణాలు చేసేస్తున్నాడంటే హెప్నడైస్ ఏ మందిది మరుగులు మందు ఆల్రెడీ భక్తి సమాచారం అనే ఛానల్లో మరుగు మందు ఇచ్చాడు మరుగు మందు వాళ్ళు ఎలాగో తంతారు గ్యారంటీ వచ్చి డబ్బులు మరుగు మందు తింగతే ఇగమ్మా ఇగమ్మా హరీష్ తల కొట్టుకుంటున్నాడు కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారందరు కూడా అమ్మా ఏలినాడుసిన ప్రభావం ఉన్నప్పటికీ కూడా మీకు స్వచ్ఛంగా మీ జాతకం బాగుంది విద్యార్థులు చదువులో మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత దాటుతుంది చక్కగా చదువుకుంటారు అంతవరకు కూడా పరిస్థితులు బాగుండవు రైతులు పరిస్థితులు బ్రహ్మాండంగా ఉంటాయి అండ్ పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనం ఏం చేయాలండి అంటే మనకి ఈ కాకి కనబడ్డాలు ఈ గుడ్లగోప కనబడ్డాలు మృచు ఇది కాబట్టి మనకి ఇచ్చేది ఎవరు రాహు రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదువుకోండి రాహు కిలోం పావు మినుమల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల ఇచ్చి పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి ఈ విధంగా ప్రత్యంగ రామవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోవడం ద్వారా ఈ దోషాలు తొలగిపోతాయి శుభమస్తు